అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మొదటి ఆటతో మొదటి రోజు ఫ్లాప్, అట్టర్ ఫ్లాప్ టాక్ తెచ్చుకొని క్రమేణా సూపర్ హిట్ రేంజ్కి ఎదిగిన 3 సినిమాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఒకటి ధమాకా. అంతకు ముందు మన రవితేజ కిలాడి అనే సినిమా తీసి ఫ్లాప్. తర్వాత రాడ్ అనే సినిమా, సారీ రాడ్ కాదు, Ramarao on duty, Ramarao on duty అనే సినిమా తీసి డిజాస్టర్ ఫ్లాప్ ఇచ్చిన తర్వాత వచ్చిన ధమాకా చూసి ఫస్ట్ షోకి అందరూ అట్టర్ ఫ్లాప్ ఇది కూడా అన్నారు. క్రమేణా ఆ సినిమా సూపర్ హిట్ దిశగా దూసుకొని పోయి 100 కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసింది. అదే విధముగా రెండవ సినిమా ఎంసిఏ, నాని నటించిన మిడిల్ క్లాస్ అబ్బాయి ఎంసిఏ అనే సినిమా మొదటి ఆటకు అట్టర్ ఫ్లాప్ టాక్ వచ్చి క్రమేణా దూసుకొని హిట్ దిశగా ప్రయాణం చేసి 70 కోట్లు గ్రాస్ వసూలు చేసింది. అదేవిధంగా మూడవ cinema Janatha garage, junior NTR Koratala Siva కాంబినేషన్లో వచ్చిన జనతా గ్యారేజ్ ఫస్ట్ రోజు అట్టర్ ఫ్లాప్ అని టాక్ తెచ్చుకొని క్రమేణా సూపర్ హిట్ దిశగా ప్రయాణించి 140 కోట్లు గ్రాస్ వసూలు చేసింది. ఈ 3 సినిమాలే కాక ఇంకా ఎన్నో సినిమాలు మన ఇండస్ట్రీలో ఇదే విధంగా జరిగి ఉన్నాయి. మీకు తెలిసి ఏవైనా సినిమాలు ఉంటే అదే విధంగా కామెంట్ చేయండి. Please subscribe. Thank you very much.